తెలంగాణ రాష్ట్రంలో ఒక అఘోరి అవతారం ఎత్తి ఒక వ్యక్తి ఏంటంటే మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు సార్. అతను ఒక వీడియో రిలీజ్ చేస్తున్నారు సార్. ఆ వీడియోలో ఏంటంటే భారతదేశంలో ఉన్న క్రైస్తవులకు, ముస్లింలకు అందరికీ కూడా నేను కోసేస్తాను, భారత రాజ్యాంగాన్ని కూడా నేను ఇది కౌంట్ చేయను, ఇక్కడ ఎవరైనా ముస్లింలు క్రైస్తవులు కానీ ఉన్నారంటే వాళ్ళు బొట్టు పెట్టుకోవాలా, దేవస్థానానికి రావాలని చెప్తున్నాం. అది ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించుకోవడానికి భారత రాజ్యాంగం మనకు పర్మిషన్ ఇచ్చింది సార్.
అవును.
మేము ఏ రోజు కూడా హిందువుల దేవి దేవతల గురించి మనం అసభ్యకరం కానీ ఏ ముస్లిం కూడా చేయరు సార్.
కామెంట్.
భారతదేశంలో కొన్ని కోట్ల దేవస్థానాలు ఉన్నాయి, కొన్ని లక్షల మంది అఘోరీలు ఉన్నారు.
అవును.
కానీ అతను అఘోరి కూడా కాదు. ఈ దేవస్థానాల్లో ఉన్న పూజలు ఆ దేవుడికి పూజ చేసుకుంటారు కానీ ఇతర ధర్మాలకైతే ఏ రోజు కూడా వాళ్ళు కించపరిచి మాట్లాడలేదు సార్. కాబట్టి ఇమ్మీడియట్ గా సుమోటో కింద కేసు ఏదైనా మీరు రిజిస్టర్ చేసుకుంటారేమో ఈ ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్న పోలీసులు అనుకున్నాం. కానీ ఎందుకో దాని మీద సుమోటో లాగా చేసుకోలేదు. కాబట్టి మేము కంప్లైంట్ అతను ఏదో చేసేస్తాడు, మమ్మల్ని చంపేస్తాడని మేము భయపడటం లేదు సార్.
అవును. తెలుసా?
కానీ అవుట్స్కట్స్ ఏదైనా ఉన్నాయనుకోండి, అక్కడ పోయేసి ఎవరో ఒక ఇద్దరు అమాయకులు ఇద్దరు ముగ్గురు చంపేశారనుకోండి, ఆ రోజు రాష్ట్రం డిస్టర్బ్ అయిపోద్ది.
అమాయకులు.
కాబట్టి ముందు జాగ్రత్త చర్యలాగా మనం మీకు ఇస్తున్నాం సార్.
డెఫినెట్.
ఇది ఇంకొకటి ఏంటంటే పోలీస్ వాళ్ళ మీద మాకు పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే స్పెషల్లీ మన నెల్లూరు జిల్లాలో ఉన్న ఎస్పీ గారు కానివ్వండి, వన్ టౌన్లో ఉన్న సిఐ గారు తమరు కానివ్వండి, డిఎస్పీ గారు కానివ్వండి, ఏ సమస్య సున్నితమైన సమస్యను కూడా చాలా చాకచక్యంగా మీరు పరిష్కరిస్తున్నారు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఏదంటే ఈ ఎన్ఆర్సీ ఏసీబీకి నేను నేషనల్ ప్రెసిడెంట్ సార్.
అవునవును.
మీరు కానీ అది కానీ చేయకపోతే నేను కోర్టు నుంచైనా మీకు కేసు రిజిస్టర్ చేయమని ఆర్డర్ తీసుకున్నాను సార్. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు జీరో ఎఫ్ఐఆర్ అయినా కట్టేసి ఒక ఎఫ్ఐఆర్ కట్టి పెట్టుంటే రేపు ఏదైనా అతను ఆంధ్రాలో వచ్చినప్పుడు ఈ ఎఫ్ఐఆర్ ఏంటంటే అతనికి అరెస్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది సార్.
ప్రివెంటివ్.
కాబట్టి సోదర భావంగా బ్రతుకుతున్నాం, ఇక్కడే పుట్టినాం, ఇక్కడే చచ్చిపోయినాం, ఈ మట్టిలోనే మేము కలిసిపోయినాం.
డెఫినెట్. సుప్రీం.
కానీ ఇటువంటి చాలా మంది ఉన్నారు, అగ్రెసివ్ లీడర్స్ ఉన్నారు సార్ ఆర్ఎస్ఎస్ లో, బీజేపీలో. కానీ ఇతనంతా అగ్రెసివ్ గా ఇతను ఏ విధంగా రెచ్చగొడుతున్నారో ఆ విధంగా రెచ్చగొట్టే వాళ్ళని మేమైతే చూడలేదు సార్. మేము నమస్కరించి చెప్తున్నాం సార్, ఈ భారతదేశంలో భారత మాత తల్లి అయితే క్రిస్టియన్లు ముస్లింలు రెండు కళ్ళు లాంటి వాళ్ళు సార్. ఆ తల్లికి ఉన్న కళ్ళు లోడేస్తారంటున్నారు సార్. కాబట్టి భారత మాతను కాపాడండి సార్, దండం పెడుతున్నాం సార్.
డెఫినెట్ గా సుప్రీం ఆఫీస్ చెప్పి నేను యాక్షన్ తీసుకుంటాను. Thank you.